స్వామి దయానంద సరస్వతి. స్వామి దయానంద సరస్వతి ఈరోజు మరణించిన రోజు 1883 అక్టోబర్ 30వ తేదీన ఈయన మరణించడం జరిగింది రాజస్థాన్లోని. మరి ఈయన జన్మించింది ఎప్పుడు సార్ అంటే 1824వ సంవత్సరంలోనే టంకారా అనే ప్రదేశం. ఎక్కడ ఉంది సార్ ఈ టంకారా అంటే గుజరాత్లో. మరి స్వామి దయానంద సరస్వతి బిరుదులు స్వామి, అలాగే ఇండియన్ మార్టిన్ లూథర్ కింగ్ అని పిలవడం జరుగుతుంది. ఈయన రాసిన గ్రంథాలు ఏమైనా ఉన్నాయా సార్ అంటే సత్యార్థ ప్రకాశిక, ఋగ్వేద భాష్య భూమిక, వేద భాష్య భూమిక అనే గ్రంథాలను ఈయన రాయడం జరిగింది. మరి స్వామి దయానంద సరస్వతి నినాదాలు "Go back to Vedas, go back to Vedas" అని అన్నది స్వామి దయానంద సరస్వతి అయితే, స్వామి దయానంద సరస్వతి ఏమైనా ఉద్యమాలు చేశాడా సార్ అంటే లాస్ట్ టైం గ్రూప్ 2కి అడిగాడు నాన్న. ఏంటి సార్ అంటే శుద్ధి ఉద్యమం, మరి ఇంకేంటి సార్ అంటే గోహత్య నిషేధ ఉద్యమం. ఈ రెండు ఉద్యమాలను ఎవరు సార్ చేశారంటే స్వామి దయానంద సరస్వతి. మరి స్వామి దయానంద సరస్వతి గురువు ఎవరు సార్ అంటే స్వామి విరజానంద మరియు స్వామి శ్రద్ధానంద. ఈయన అసలు పేరు వచ్చేసి మూలశంకర్. ఈ మూలశంకర్ అనే ఈయన తన పేరును తర్వాత స్వామి దయానంద సరస్వతిగా తన గురువు సంరక్షణలో మార్చుకోవడం అనేది జరుగుతుంది. ఈయన 1875 సంవత్సరంలో ఆర్య సమాజాన్ని స్థాపిస్తారు. ఆర్య సమాజం ఎక్కడ సార్ అంటే బొంబాయిలో స్థాపించడం జరుగుతుంది. మరి ఆర్య సమాజం మరి తర్వాత ఎవరు సార్ దీన్ని వ్యాప్తి చేశారంటే లాలా లజపతి రాయ్, అలాగే లాలా మున్సీరామ్.